స్టార్ట్ చేసేయండి.
శుభోదయం అందరికీ. శుభోదయం. తత్ప్రసాదరస్తు, తత్ప్రసాద సిద్ధిరస్తు. అయితే మనం గత క్లాసులో అమ్మ ఒడి అనే పాఠ్యాంశానికి స్వాగతం పలికాం. కవి జీవితం అంతా చెప్పుకున్నాం కదమ్మా. అమ్మ అంటే ఎవరు అని చెప్పుకున్నాం. ఆది గురువు అమ్మ. మొదటి అమ్మే మనకి గురువు, తర్వాత మిగతా వాళ్ళందరూ ఉపాధ్యాయులు అందరూ తర్వాత గురువులు అవుతారని ఒక పాఠ్యాంశంలో చెప్పుకున్నాం గత కాలంలో. అయితే అమ్మ ఒడి అని చెప్పుకున్నాం. అమ్మ ఒడి అంటే ఇక్కడ అంకము అని అర్థం ఉంది. అంకము, అంకం అంటే పొత్తిల్లు అని అర్థం. మరి అమ్మ కోసం అనేక రకాలైనటువంటి పాటలు ఉన్నాయి. ఎందుకు? దేవుడు ఎక్కడ పడితే అక్కడ ఉండడం కష్టం కనుక ప్రతి ఇంట్లో తల్లిని తండ్రిని మనకి సృష్టించాడు. ఆ సృష్టించబడినటువంటి మొదటి దేవుడే అమ్మ, మొదటి గురువే అమ్మ, మొదటి అమ్మ ఒడే మనకి బడి. గుడి అంటే దేవాలయము, ఒడి అంటే అంకము, బడి అంటే పాఠశాల. ఈ మొత్తం మూడు కూడా, ఒడి, గుడి, బడి మూడు కూడా అమ్మే మనకి మొదటిది. ఆది దైవము అమ్మ. అందుకే అమ్మ కోసం చాలా రకాల పాటలు మనకి వచ్చాయి. సి నారాయణ రెడ్డి గారు, సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఏం చెప్తారు? అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు, సరితూచమంటేను నేను ఒదిగేను మా అమ్మ వైపు. అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు, సరితూచమంటేను నేను ఒదిగేను మా అమ్మ వైపు. అమ్మ ఒకవైపు ఉందంట, దేవతలందరూ కూడా ఇటువైపు ఉన్నారంట. నీకు మధ్యలో నిల్చొని, నాయన నీకు దేవతలు కావాలా అమ్మ కావాలంటే ఆయన అంటారు, నేను అమ్మే కావాలని అంటారు. అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు, నేను సరితూచమని, సరితూచమంటే ఎటువైపు ఉంటావంటే నేను అమ్మ వైపే అని చెప్పాడు. అలా ఈ అమ్మ కోసం మనం అమ్మ ఒడి అనే పాఠ్యాంశంలో అమ్మ కోసం చెప్పుకున్నాం. అయితే అమ్మ ప్రేమను, అమ్మ గొప్పతనాన్ని తెలియజేయడం ఈ పాఠ్యాంశం ఉద్దేశం. కవి గారు గేయ రూపంలో ఈ పాఠ్యాంశాన్ని మనకి అందించారు. మరి ఇది మనము అమ్మ కోసం ఎన్ని పద్యాలు నేర్చుకున్నాం? ఏమమ్మా, మీరు 6వ తరగతికి వచ్చారు. 1 నుంచి 5వ తరగతి వరకు అనేకమైనటువంటి సుభాషితాలు మనం మంచి మంచి నీతి పద్యాలు నేర్చుకున్నాం. వేమన శతకం కానీ, తెలుగు బాల శతకం నుంచి కూడా ఎన్నో పద్యాలు నేర్చుకున్నాం. నేర్చుకున్నామా? అందుకే ఏం చెప్పాడు? తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు వాడు పుట్టనేమి గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా, విశ్వదాభిరామ వినురవేమ.